శివరాత్రి సందర్భంగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సందీప్ కిషన్ మజాకా. అంటే ఈ సినిమాకి పబ్లిసిటీ అంతా మజాకా అనేటువంటి పేరుతో చేశారు, కానీ సర్టిఫికెట్లో మాత్రం సందీప్ కిషన్ మజాకా అని ఉంటుంది. అంటే బహుశా మజాకా అనే టైటిలు ఇంకెవరైనా తీసుకోవడంతో వీళ్ళు సందీప్ కిషన్ మజాకా అనే పేరుతో వెళ్ళారా అనేది ఒక సందేహం. ఏదేమైనప్పటికీ త్రినాథరావు నక్కిన డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ సినిమా మీద సందీప్ కిషన్ మాత్రమే కాదు, చాలామంది చాలా ఆశలు పెట్టుకున్నారు. అంటే రావు రమేష్ కూడా ఈ క్యారెక్టర్ని వెరైటీగా ఫీల్ అయ్యాడు ఆయన. అంటే తను కొత్తగా చేయటానికి కొంత అవకాశం ఉంది ఈ క్యారెక్టర్లో అనుకున్నాడు. తీసుకున్నటువంటి పాయింట్ కూడా బాగానే ఉంది నిజానికి. అంటే ప్రతి మనిషికి ఒక తోడు ఉండవలెను అనేది ఇది సహజమైనటువంటి కోరికే. అయితే దీన్ని ఈ పాయింట్నే తీసుకుని సినిమా చేసుంటే బాగుండేది. ఇది నిజానికి సీరియస్ ఎలిమెంట్. ఈ సీరియస్ ఎలిమెంట్ని సీరియస్గా డిస్కస్ చేయటం అనేది కాకుండా ఎంటర్టైనింగ్గా కూడా చెప్పచ్చు. దీన్ని ఎంటర్టైనింగ్గా చెప్పే అవకాశం ఉన్నటువంటి ఒక సీరియస్ అంశం. అయితే దీన్ని ఆయన కామెడీ జోనర్లో చెప్పాలి అనే ఉద్దేశంతో విపరీతంగా డైల్యూట్ చేసి ఫర్దర్గా తనే మర్చిపోయాడు. తను ఏం చెప్పదలుచుకున్నాడు సెంట్రల్ పాయింట్ని తనే మర్చిపోయినటువంటి పరిస్థితి. అదేదో సామెత ఉంటుంది, ఇల్లలకే ఈగ ఫైనల్గా తన పేరు మర్చిపోయినట్టు తయారైంది సినిమా. తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి చేసేటువంటి సన్నివేశాలన్నీ కూడా రిపిటేషన్ అనిపించినాయి. అంటే తండ్రి చేసిన పని కొడుకు చేయటం, కొడుకు చేసిన పని తండ్రి చేయటం, ఈ సన్నివేశాలు పక్కపక్కన రావడం, ఇదంతా విపరీతమైనటువంటి ల్యాగ్గాను బోరింగ్గాను జనాలు ఫీల్ అయినటువంటి ఒక సందర్భం. ఆ స్పేస్ని ఇంకొంచెం జెన్యూన్గా ఈ పాయింట్ మీద కేంద్రీకరించి నడిపుంటే బాగుండేది. అక్కడ కసరత్తు చేయటం మానేసి ఎక్కడికక్కడ ప్రతి సన్నివేశాన్ని ఒక హాస్యపు గుళికగా చేయాలి అనే ఉద్దేశంతో జబర్దస్త్ స్కిట్గా మార్చేశారు ప్రతి సన్నివేశాన్ని. దాంతో ఎక్కడికక్కడ బాగా డిజైన్ చేస్తున్నాం కదా అనే అభిప్రాయానికి వెళ్ళిపోయి తన కంటెంట్ మీద తనకై కమాండ్ లేనటువంటి ఒక విచిత్రమైన పరిస్థితికి చేరుకున్నాడు ఆయన. అలా లాజిక్ మిస్ అయింది సినిమాలో. ఇలా ఏ ముక్క కాముక్క చేసుకుంటూ వెళ్ళడంతో ఒక కనెక్టింగ్ థ్రెడ్ మిస్ అయ్యి లాజిక్ లేని కంటెంట్ని మనం డెలివరీ చేయాల్సినటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. అలా ఒక మంచి పాయింట్ అనుకుని ఆ మంచి పాయింట్ని ఇలా డైల్యూట్ చేసి ఎవరికీ అర్థం కానటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో సినిమా తీసి దాన్ని మజాకా అనుకోమన్నాడు ఆయన.
అందుకని ఆడియన్స్కి ప్రాపర్గా కనెక్ట్ కాలేదు. అయితే ఈ సబ్జెక్టుని సిన్సియర్గా నమ్మాడు ఆయన, సందీప్ కిషన్. నమ్మి తన సాయశక్తులా చాలా రొటీన్ ఇప్పటివరకు ఈ మధ్య కాలంలో ఆయన చేస్తున్నటువంటి సినిమాల కంటే కొంచెం భిన్నమైనటువంటి ధోరణిలో ఈ సినిమాలో అతని నటన కనిపించింది. చేయటానికి అవకాశం దొరికింది. తను నిజానికి ఆ మధ్య కాలంలో తనకు సక్సెస్ ఇచ్చినటువంటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాగా ఈ సినిమాని ఊహించుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆయన స్క్రీన్ ప్రజెన్స్ చూస్తే చాలా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. అలాగే రావు రమేష్ గారు కూడా చాలా కష్టపడ్డాడు, మురళీ శర్మ, అందరూ ఎవరి లెవెల్లో వాళ్ళు ఈ సినిమాకి న్యాయం చేయడానికి కృషి చేశారు. కానీ కనెక్టింగ్ లైన్స్ మిస్ అవడంతో ఈ సినిమా ఎటు కాకుండా పోయింది. అలాగే హీరోయిన్స్ రితు వర్మ ఈ తనకిచ్చినటువంటి క్యారెక్టర్, ఆ పాత్ర పరిధి మేరకు ఆవిడ తను ఏం చేయగలదు అది చేసింది. అలాగే అంశుకి సంబంధించి త్రినాథరావు ఆ మధ్యకాలంలో ఈ సినిమాకు సంబంధించి కొంత ఇది వైరల్ చేయటానికి, సినిమాకు బజ్ క్రియేట్ చేయడానికి ఒక వివాదాస్పద వ్యాఖ్య చేసి బజ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ అది కూడా వర్కౌట్ అవ్వలేదు సినిమాలో. తను ఈ సినిమాలో పోషించినటువంటి క్యారెక్టరు ఆవిడ వలన సీరియస్గా మారింది, కానీ దాన్ని ఇంకొంచెం జోవియల్గా డ్రైవ్ చేసి ఉండొచ్చు ఆ క్యారెక్టర్ని. ఆ క్యారెక్టర్ని ఎంటర్టైనింగ్గా నడపచ్చు. కంటెంట్ అంత సీరియస్గా లేదు. సీరియస్ ఐటమ్ని సీరియస్గా డీల్ చేయదలుచుకుంటే అంశు ఓకే, కానీ వీళ్ళు సీరియస్ విషయాన్ని కామెడీగా చెప్పాలనుకున్నప్పుడు ఆవిడ ఫిట్ కాలేదు ఆ ఏరియాలో. అందుకని తన ఎక్స్ప్రెషన్స్కి అలాగే తన బాడీ లాంగ్వేజ్కి ఈ కథకి ఒక కనెక్టివిటీ మిస్ అయినట్టుగా అనిపించింది. రితు వర్మ విషయంలో కూడా చాలామంది ఇదే మాట్లాడుతున్నారు. సో ఈ సినిమా ఒక మంచి సినిమా, ఒక ఎంటర్టైనింగ్ సినిమా, ఒక సీరియస్ కంటెంట్ని సరదాగా చెప్దాం అనుకుని ప్రారంభించినటువంటి సినిమా ఏ రకమైన ప్రభావం లేకుండా డెలివరీ అయిపోయి ఆడియన్స్ని ఏ విధంగానూ ఎమోషనలైజ్ చేయలేని కంటెంట్తో థియేటర్లో పేలవంగా మిగిలింది. ఫస్ట్ హాఫ్ కొంత క్యూరియస్గా అనిపించినప్పటికీ సెకండ్ హాఫ్ విపరీతమైన ల్యాగ్తో ఏం జరుగుతోంది అంటే ఓపెనింగ్ షాట్ అప్పుడే జనాలకు అర్థమైపోతుంది ఏమిటి క్లైమాక్స్ అనేది. కొన్ని చాలా ఆయన జనాలు సంభ్రమాశ్చర్యాలతో కంగారు పడతారు అనుకున్నటువంటి ఎలిమెంట్స్ ఏవి కూడా అంత కంగారు పెట్టే ఎలిమెంట్స్గా అనిపించలేదు. అత్త కోడళ్ళ మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ని డిజైన్ చేయదలుచుకున్నారు. ఆ కాన్ఫ్లిక్ట్ కూడా చాలా లూజ్ అండ్ కాన్ఫ్లిక్ట్ అది.
చాలా గందరగోళం ఉంది. అలాగే మురళీ శర్మ క్యారెక్టర్లో అది చాలా అద్భుతంగా వర్కౌట్ అవుతుంది అనుకున్నాడు, కానీ ఆయన వర్కౌట్ కాలేదు. అది కూడా పేలవంగానే తయారైంది. మురళీ శర్మ శ్రీనివాసరెడ్డి మధ్య నడిచేటువంటి సన్నివేశాలు కూడా ప్రాపర్గా అది ఆడియన్స్ మనసుల్లోకి ఎక్కే పద్ధతిలో లేవు. అవి నవ్వించలేదు, గిలిగింతలు పెట్టలేదు, నవ్వించే ప్రయత్నం అయితే చేస్తున్నారు అనేది అయితే అర్థమైంది జనాలకి. మనని నవ్వించటానికి ఈ దర్శకుడు, హీరో, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు అనే విషయం ఆడియన్స్కి అర్థమవుతుంది. కానీ నవ్వు రాని పరిస్థితి తయారైంది థియేటర్లో. చాలా సీరియస్గా అక్కడక్కడ కొంచెం నవ్వులు పూచాయి. అది కూడా ఫస్ట్ హాఫ్కే పరిమితమైంది. సెకండ్ హాఫ్లో ఈ మిషన్ అంటే తండ్రి కొడుకు ఇద్దరూ ఒకే మిషన్లోకి వెళ్ళటంతో వీళ్ళ యాక్టివిటీస్ సిమిలర్గా ఉండటం అనేది బోరింగ్ కంటెంట్గా మారిపోయి ఆడియన్స్ నెమ్మదిగా తెర నుంచి డిస్కనెక్ట్ అయ్యారు. అలా నక్కిన త్రినాథరావు గారి ప్రయత్నం, ప్రసన్న కుమార్ వీళ్ళందరూ, ప్రసన్న కుమార్ బెజవాడ వీళ్ళందరూ చేసినటువంటి కృషి, వాళ్ళు పడ్డ కష్టం, ఇదంతా కూడా ఏ విధమైన ప్రయోజనం సాధించలేని పరిస్థితికి చేరుకోవటం అనే ఒక విషాదం మజాకా సినిమాలో అనిపిస్తుంది. అందుకని ఈ సినిమా నేను ఇస్తున్నటువంటి రేటింగ్ టూ, అంతకు మించి ఇచ్చే అవకాశం లేదు. కొంత కొన్ని చోట్ల టూ పాయింట్ టూ ఫైవ్ దాకా రేటింగ్ ఇస్తున్నారు, కానీ అంత విషయం లేదు ఈ సినిమాలో. కాకపోతే వాళ్ళు పడ్డ వాళ్ళు సీరియస్గా పడ్డటువంటి కష్టానికి టూ రేటింగ్ డెఫినెట్గా ఇవ్వచ్చు ఈ సినిమాకి. నాకు ఆయన త్రినాథరావు గారు ఒక సీరియస్ ఎలిమెంట్ తీసుకున్నప్పుడు దాన్ని ఎంటర్టైనింగ్గా చెప్పడం తప్పేం కాదు. ఎంటర్టైనింగ్గా చెప్పడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి అంటే ప్రతి మూడు సన్నివేశాలకి ఒకసారి ఆడియన్స్కి అది గుర్తు రావాలి. అలాగే ఈ సినిమా డిజైన్ కూడా కొలతల సిద్ధాంతం ప్రకారం కూడా కొంత వెళ్ళిపోయాడు ఆయన. ఇక్కడ ఈ సన్నివేశంలో ఒక పాట రావాలి, ఇక్కడ ఒక కామెడీ, ఇక్కడ ఒక ఇది రావాలి, ఇక్కడ ఒక ఫైట్ రావాలి అన్న పద్ధతులు అలా మార్క్ చేసుకుంటూ సన్నివేశాలని పేర్చుకుంటూ వెళ్ళారు. అంటే స్క్రీన్ ప్లే అంటే సన్నివేశాల పేర్చటం మాత్రమే కాదు.